లక్ష్మీ మిత్రల పెళ్లి రోజు వేడుకలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక ఈవినింగ్ పార్టీకి ఫ్రెండ్స్ అందరినీ, తెలిసిన వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తారు జాను అలాగే వివేక్. ఇక అందరూ పార్టీకి వస్తారు. ఇక పార్టీ స్టార్ట్ అవుతుంది. ఇక జున్ను లక్కీ ఇక యాంకర్లుగా మైక్ తీసుకొని ఇక welcome చెప్తూ ఉంటారు. ఇక వచ్చిన వాళ్ళందరికీ చాలా హార్ట్లీ welcome, మా అమ్మ నాన్న వెడ్డింగ్ యానివర్సరీకి వచ్చిన మీరందరికీ హార్ట్లీ welcome అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత లక్కీ అనౌన్స్ చేస్తుంది, మిస్టర్ అండ్ మిస్సెస్ మిత్రానందన్ గారు, లక్ష్మీ మిత్రానందన్ గారు ఇద్దరు రావాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మి అటు మిత్ర ఇద్దరు చాలా బాగా రెడీ అయ్యి ఇక మెట్లు దిగి వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి మిత్ర చేపట్టుకొని చాలా సంతోషంగా కిందకి దిగి వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఇక లక్ష్మి మిత్ర వస్తూ ఉంటే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇటు దేవయాని అంటుంది మనీషాతోని, మిత్ర చాలా ఎంజాయ్ చేస్తున్నాడు అంతా మర్చిపోయి, ఇటు లక్ష్మి ఫుల్ హ్యాపీగా ఉంది, ఏంటి ఏమైనా ప్లాన్ చేసావా లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా, ఆంటీ కాసేపట్లో ఈ ఎంజాయ్మెంట్ కాస్త ఏడుపు కొట్టు సీన్ అవుతుందిగా చూడండి అని చెప్పి అనగానే, ఏం ప్లాన్ చేసావు మనీషా అని చెప్పి దేవి అని అంటుంది. మీరే చూస్తారుగా ఆంటీ కాసేపట్లో అని చెప్పి మనీషా అంటుంది. తర్వాత ఇక పార్టీలో లక్ష్మి మిత్ర కేక్ కటింగ్ తర్వాత ఇక కేక్ పీస్ లక్ష్మికి తినిపిస్తూ ఉంటాడు మిత్ర. అప్పుడే ఇక మరి మనీషా మిత్ర ఫ్రెండ్ని వచ్చేలాగా ప్లాన్ చేసినట్టుంది. ఒక అతను మొగ గొంతు వినిపిస్తుంది, సూపర్ మిత్ర భలే ఎంజాయ్ చేస్తున్నావుగా మనీషాకి అన్యాయం చేసి అని చెప్పబోతున్నట్టున్నాడు కమింగ్ ఎపిసోడ్లో. మరి చూద్దాం కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.